ఎక్కువసేపు మైక్ ఇస్తామంటే రేపే సభకొస్తానంటూ వైసీపీ అధ్యక్షుడు జగన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేసినట్లు తెలిసింది. గురువారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో వైసీపీ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. ఇందులో ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. సభకు రండి, మాట్లాడేందుకు సమయమిస్తామని స్పీకర్ అంటున్నారు కదా అని సమావేశంలో పార్టీ ఎమ్మెల్యే ఒకరు అనడంతో జగన్ స్పందించినట్లు సమాచారం. ఎమ్మెల్యేలంతా వెళ్లి స్పీకర్ను కలిసి అడగాలని, తగిన సమయమిస్తామని హామీ ఇస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే రేపే సభకొస్తానంటూ జగన్ చెప్పుకొచ్చినట్లు సమాచారం. సభకు వస్తే మాట్లాడే అవకాశమిస్తామని చెబుతారు కానీ చేసేది వేరే ఉంటుందని జగన్ అన్నట్లు తెలిసింది. రెండు మూడు అంశాలపై ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి ప్రజెంటేషన్ ఇస్తే గంటపైనే పట్టిందన్న జగన్ అలా ప్రజా సమస్యలపై సభలో వివరించేందుకు అంత సమయం ఇవ్వరన్నారు. అందుకే ప్రెస్ మీట్లోనే ప్రభుత్వాన్ని ఎండగట్టాలని నిర్ణయించామన్నట్లు తెలిసింది. అరవై రోజుల సభకు రాకపోతే అనర్హత వేటు వేస్తామంటూ మాట్లాడుతున్నారని కొందరు ప్రస్తావించగా, చంద్రబాబు సభకు రాకపోతే ఆయనపై వేటు పడలేదు కదా అని జగన్ అన్నట్లు తెలిసింది. ఉభయ సభల ఉమ్మడి సమావేశానికి హాజరయ్యామని, దీనికి గవర్నరే సాక్ష్యమని జగన్ పేర్కొన్నట్లు సమాచారం. ఎమ్మెల్యేలను అసెంబ్లీకి వెళ్లకుండా తాను ఆపలేదన్న జగన్ పెద్దిరెడ్డన్నతో కలిసి సభకు వెళ్లాలనుకుంటే వెళ్లొచ్చని వ్యాఖ్యానించినట్లు తెలిసింది. అయితే సభకు వెళ్లేందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సుముఖత వ్యక్తం చేయలేదని సమాచారం. శాసనమండలిలో వైసీపీకి మంచి బలముందన్న జగన్ రాజీ పడకుండా ఎమ్మెల్సీలందరూ ప్రజల కోసం గట్టిగా పోరాడాలని సూచించినట్లు తెలిసింది.